Hello friends, today recipe వంకాయ బజ్జీ. వంకాయ బజ్జీకి ఇలా పెద్ద సైజు వంకాయలను తీసుకోవాలి. తీసుకొని దీనిలోకి ఈ విధంగా మనము ఘాట్లు ఘాట్లు వంకాయకంతా పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకు వంకాయ కాల్చేస్తే బాగా లోపలంతా బాగా ఉడుకుతుంది. అందుకని ఈ వంకాయ కూడా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత మనము ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ వంకాయ కూడా ఇట్లా మళ్ళీ ఆయిల్ అంతా అప్లై చేసుకొని మనము వంకాయని కాల్చాలి. వంకాయని ఈ విధంగా మనము స్టవ్ మీద కాల్చాలి. బాగా కాలాలి. ఇలా కాలిన తర్వాత తీసేసి మనము చల్లార్చి పెట్టుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. రెండు నిమ్మకాయ సైజ్ అంతా, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా వేసుకొని నానబెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని మనము నానబెట్టాలి. బజ్జీకి ఇట్లా తెల్లగడ్డలు ఒక ఒక పత్తి తీసుకొని ఒలుచుకోవాలి. ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు కారానికి ఇవి వేసి ఆయిల్ వేసి మనము ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలని తెల్లగడ్డల్ని అంతా ఇలా రోటిలో మనము కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఈ విధంగా కచ్చాపచ్చాగా పచ్చిమిరపకాయలని తెల్లగడ్డల్ని దంచుకోవాలి. కాల్చిన వంకాయలు చల్లారిన తర్వాత మనము దీనిపైన ఉండే పొట్టంతా ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనము ఈ వంకాయనంతా, కాల్చిన వంకాయనంతా ఈ విధంగా ఇలా చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని సాసవులు, ఆవాలు కొద్దిగా, శనగబేడలు కొద్దిగా, ఉద్దిపప్పు కొద్దిగా వేసి ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్, చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ ఇందులోకి వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసి తర్వాత కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అంతా.
ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చి కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా వేసుకొని ఫ్రై చేయాలి. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచుకున్న పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డని దీంట్లోకి వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా అదే వంకాయ కాల్చి పెట్టుకున్నాం కదా, దీన్నంతా దీంట్లోకి ఈ బోన్లీలోకి వేసుకోవాలి. వంకాయనంతా వేసుకొని మళ్ళీ దీన్ని ఫ్రై చేయాలి. వంకాయ వేసిన తర్వాత ఇలా మనము కొద్దిసేపు ఈ వంకాయనంతా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు నేను అర్ధ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. రుచికి సరిపడిన ఉప్పు వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా మనము ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు దీంట్లోకి వేసుకోవాలి. వేసుకొని దీన్ని కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అసలు ఈ వంకాయ గొజ్జు ఇప్పుడు చేస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇప్పుడే వేడి వేడి అన్నం చేసుకొని తినేయాలి అలా అనిపిస్తుంది నాకు చేస్తూ ఉంటే. ఇది చాలా బాగుంటుంది. అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, రోటీ చపాతీ అన్నిట్లోకి వంకాయ గొజ్జు సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా ఉప్పు అంతా బాగా దీనికి సరిపోతుంది. ఇప్పుడు మనము దించుకునే ముందుగా కొత్తిమీర కొత్తిమీర వేసుకున్నామంటే మనకు వంకాయ గొజ్జు రెడీ ఫ్రెండ్స్. ఇది కలుపుకొని ఇలా మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి, వంకాయ గొజ్జు రెడీ ఫ్రెండ్స్.
వంకాయ బజ్జీ ఇట్లా అన్నం వేడి వేడి అన్నంలోకి వంకాయ బజ్జీ వేసుకొని తింటుంటే, పక్కన బీన్స్ తాలింపు కానీ ఏదైనా తాలింపు నంజుకొని తింటుంటే వంకాయ గుజ్జు సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో కొత్త రకమైన వంటల కోసము మన టేస్టీ ఫుడ్ రెసిపీస్ ఛానల్ను చూస్తూనే ఉండండి. Thank you.